తెలుగు సినీ లోకం మరో ధృవతారను కోల్పోయింది. gollapudi maruthi rao గారు ఈ పేరు తెలియని తెలుగు సినీ అభిమాని ఉండడంటే నమ్మశక్యం కాదు. ఈయన మాటల రచయితగానే కాకుండా ఒక నటుడిగా కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. నటనలో అసలు ఆయన ఒక పాత్ర వేస్తే మనకు పాత్రే కనిపిస్తుంది తప్ప ఆ వ్యక్తి కనపడడు అన్నంతగా ఆయన నటన ఉండేది. ఇక రచన విషయానికి వస్తే ఆయన రచనలు ఎన్నో యూనివర్సిటీల్లో కూడా పాఠ్యాంశాలుగా ఉన్నాయి. ఈరోజు మనతో పాటు tripuraneni chitti babu గారు ఉన్నారు. వారి రోజు స్వర్గస్థులయ్యారు, మనందరి నుంచి దూరం అయ్యారు. వారి గురించి, వారితో ఉన్నటువంటి అనుబంధం గురించి, వారి సినీ ప్రయాణం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే. మారుతీరావు గారు అంటే నా మా నేపథ్యం మా నాన్నగారు త్రిపురనేని మహారథి పెద్ద రచయిత అవటం, ఆ రచయితగా అందువల్ల రచయితలతో అందరితోటి నాకు మంచి మా మా ఇంటి కుటుంబానికి మంచి ఇంటరాక్షన్ ఉండేది. ఆయనతోటి ఎక్కువగా ఆయన నా సినిమాలో, నా డైరెక్షన్ సినిమాలో నా పేరు ఎదురుగా పలు సినిమాలో నటించారు నా క్యారెక్టర్గా కూడా. రచయితగా ఆయన ముందు రచయితగా ఒక ఆల్ ఇండియా రేడియోలో ఒక ఆడియో రైటర్, ఫస్ట్ ఆడియో అంటే నాటకాలంటే ఆ రోజు ఓన్లీ సౌండ్ నాటకాలు కదా, అలాంటి నాటకాల నుంచి మామూలు స్టేజ్ నాటకాల కాడ నుంచి అక్కడ సినిమా రైటర్ రచయితగా రావటం కాడ నుంచి ఆర్టిస్ట్.
అంటే విజయవాడ కేంద్రంగా పనిచేశారంట కదా మొదటి
అవును, మొదట్లో విజయవాడ, అక్కడ నుంచి తర్వాత చెన్నైకి మద్రాస్లో ఉండేది, అక్కడికి వచ్చారు, అక్కడ ఇచ్చారు. ఆ తర్వాత రైటర్ అయ్యారు. ఆయన ఇందుట్లో రైటర్ అవ్వటం, ఆర్టిస్ట్ అవ్వటం ఇవన్నీ ఒక ఎత్తు. మనం ఇప్పుడు చెప్పుకోవాల్సింది ముఖ్యంగా ఏంటంటే ఆ golden era of Telugu film industry seventy five to eighty fives, ఆ సెవెంటీ టు ఎయిటీ ఫైవ్ ఆ గోల్డెన్ ఎరా పీరియడ్. ఆ పీరియడ్ ఏంటంటే ఎందుకు గోల్డెన్ ఎరా పీరియడ్ అంటే గొప్ప సినిమాలు రావడమే కాదు, వైవిధ్యభరితమైన సినిమాలు రావడమే కాదు, ఆల్ రస అన్ని రసాలలో నవరసాల సినిమాలు, కామెడీ, ఫోక్లోర్, క్రైమ్, కుటుంబ నేపథ్యం, అన్ని అన్ని రకాల సినిమాలు, పౌరాణికం, జానపద అన్నీ వస్తున్న సందర్భమే కాకుండా ఆ రోజుల్లో ఆ గోల్డెన్ ఎరా పీరియడ్లో గొప్ప రైటర్స్, గొప్ప కెమెరామెన్స్ చెప్పుకుంటానికి ఇప్పటికంటే గొప్ప అంటే ఇవాళ తీసేవాళ్ళు గొప్ప కాదా, మా అంతకుముందు గొప్ప అని. వాళ్ళ ఇప్పటికీ కూడా యాభై సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళ పేర్లు చిరస్థాయిగా ఉన్న తరా రెండు మూడు తరాలు కూడా తర్వాత తరాల తర్వాత కూడా వాళ్ళ పేర్లు అలా రైటర్స్ రైటర్స్ గోల్డెన్ ఎరా పీరియడ్లో వ్యక్తి ఈయన.
రెండు మూడు తర్వాత తర్వాత
ఈయన తర్వాత అంటే ఈయన పీరియడ్ ఒక ఆత్రేయ, ఒక ఆరుద్ర, ఒక దాశరథి, ఒక మహారథి, ఒక త్రిపురనేని మహారథి, ఒక డివి నరసరాజు, ఒక కొసరాజు వీర్రాఘవ చౌదరి గారు, ఒక శ్రీశ్రీ గారు, ఒక శ్రీశ్రీ గారు, ఒక బొమ్మిడిపాటి రాధాకృష్ణ గారు, ఒక బాపు రమణ గారు, ఒక బొల్లిమంతు శివరామకృష్ణయ్య గారు, ఇట్లా ఈ పేర్లు చెప్పిన పేర్లు ఎవరికాడ వాళ్ళకు ఒక బ్రాండ్, వాళ్ళది ఇప్పటికీ వాళ్ళకు గుర్తుపెట్టుకునే సినిమాలు ఉన్నాయి, వాళ్ళ బ్రాండ్ గుర్తుంది.
అవును.
ఇట్లాంటి నేపథ్యంలో అలాంటి గ్రాండ్. అలాగే ఆ రోజుల్లో కెమెరామెన్లు తీసుకుంటే మార్కస్ బార్ట్లే, ఒక రవికాంత్ నగాయిచ్ ట్రిక్లు ఇవాళ చేస్తున్నారు ఇన్ని టెక్నాలజీ వచ్చినాక. ఆ రోజు ట్రిక్స్ రవికాంత్ నగాయిచ్ మరి మేధస్తో చేసేవాడు ట్రిక్స్. అలా why YSR Swamy, GK Ramu, Ravi Nagaich, అలా పేర్లు చెప్పుకుంటూ ఉంటే జీకే రాము ఒక ఒక్కొక్క పేర్లు కాదు, ఆ ఒక పది గొప్ప పేర్లు నిలబడి ఉంటాయి. అలాగే దేవరాజు, అలాగే మ్యూజిక్ డైరెక్టర్లు తీసుకుంటే ఒక ఆదినారాయణరావు గారు, ఒక మాస్టర్ వేణు గారు, ఒక రాజేశ్వరరావు గారు, ఒక కేవి మహాదేవన్ గారు, ఇట్లా ఆ రోజు పది పేర్లు అట్లా ఇవాళ చెప్పుకో. అందుకని గోల్డెన్ ఎరా అన్నది. అట్లా ఏ డిపార్ట్మెంట్ సినిమాకు సంబంధించిన ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా ఒక పది పేర్లు చిరస్థాయిగా వాళ్ళ ముద్ర వేసి నిలబడిపోయిన పేర్లు.
ప్రతి
రంగ డైరెక్టర్లు తీసుకుంటే డైరెక్టర్లు ఒక సిఎస్ రావు గారు, సిఎస్ రావు గారు, కామేశ్వరరావు గారు, విఠలాచార్య గారు, జానపద జానపద బ్రహ్మ కామేశ్వరరావు గారు, పౌరాణిక బ్రహ్మ కామేశ్వరరావు గారు, జానపద బ్రహ్మ విశేష ఈయన విఠలాచార్య గారు, అలాగే కిల్లింగ్ సెక్స్ రావు కేఎస్ఆర్ దాస్ గారు, కెఎస్ ప్రకాశ్రావు గారు, టి ప్రకాశ్రావు గారు, అలా పేర్లు దాసనారాయణరావు గారు తర్వాత ఇట్లా ఆ తరం అంతా కూడా దాసనారాయణరావు నెక్స్ట్ తరం అనుకోండి, ఆ కథ ఆయన గోల్డెన్ ఎరా పీరియడ్లో జాయిన్ అయిన తరమే. ఈ పీరియడ్ అంతా కూడా ఏ చూసుకున్నా అలాంటి గో అంటే ఎందుకు గోల్డెన్ ఎరా అన్నామంటే వాళ్ళు ఎందుకు వాళ్ళ పేర్లు చిరస్థాయిగా ఉన్నాయంటే వాళ్ళలో ఒక క్రమశిక్షణ, ఒక కట్టుదిట్టమైన, ఒక నిర్దిష్టమైన ఒక లైన్ గీసుకుని పనిచేసిన వాళ్ళు. వాళ్ళు ఏదో అలవోకగా ఏదో డబ్బులు ఇస్తున్నారు కదా, ఆ హీరో నచ్చుకు మెచ్చుకుంటే చాలు కదా, వాళ్ళు ఇచ్చే డబ్బులు ప్రొడ్యూసర్ తృప్తి పడితే చాలు కదా అన్న నేపథ్యంలో పనిచేసిన వాళ్ళు కాదు ఏ టెక్నీషియన్ కూడా. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా వాళ్ళ వృత్తి ధర్మం, వాళ్ళ ప్రొఫెషనల్ శాంక్సిటీ, ఆ ప్రొఫెషనల్ డిగ్నిటీ, ఆ ప్రొఫెషనల్ వాల్యూస్ కాపాడుకుంటూ మన వృత్తికి మన వృత్తి మనం తీసుకునే దానికి డబ్బు అనే పాయింట్ కన్నా మన పేరు మన చిరస్థాయి కావాలి, మన పేరుని గౌరవించే పేరుగా మనది ఉండాలి, ఆ స్థాయిలో మన పనితనం చూపించాలి అని కష్టపడినవాళ్ళు. అందుకనే ఆ తరం గోల్డెన్ ఎరా. మాలాంటి వాళ్ళు అదృష్టం, ఆ గోల్డెన్ ఎరాలో మేము బతికాం, ఆ గోల్డెన్ ఎరాలో పనిచేసాం. గోల్డెన్ ఎరాలో నేను కో డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా ఒక నలభై సినిమాలు చేయటం, ఆ తర్వాత డైరెక్టర్ కావటం, ఆ గోల్డెన్ ఎరాలో జరగటం. ఇప్పుడు ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నాం, ఇప్పుడు మనం చేస్తూ ఉన్నాం, అది వేరే విషయం. ఆ కథ ఆ కంపారిజన్ ఆ గోల్డెన్ ఎరా అలాంటి పీరియడ్లో వ్యక్తి ఆయన. నా సినిమాకి ఒక ఉదాహరణ, ఆయన క్యారెక్టర్ ఎంత గొప్పదని చెప్పడానికి నా సినిమాకి నేను నా సినిమా ఒక సినిమాకి నాకు రాత్రిళ్ళు షూటింగ్, ఈయన క్యారెక్టర్ మొత్తం దాదాపు రాత్రిళ్ళు, ఏదో ఒక పూట తప్పితే మీతంతా రాత్రిళ్ళే.
ఏ సినిమాకి సార్ ఇది?
నా పేరు దుర్గా, నైట్ షూటింగ్, నైట్లో షూటింగ్ చేయాలి.
మా పేరు.
నేను అడిగాను ఆయన, సార్ నాకు రాత్రిళ్ళు షూటింగ్ ఉంది, డే టైం కన్నా డే టైము కావాల్సిన తర్వాత ఎప్పుడేం చేసుకుని నైట్ టైము నాకు మీరు చెయ్యాలి, మరి మీ హెల్త్ మీ కన్వీనియంట్ ఎట్లా అంటే, ఏం లేదు నీకు నైట్ ఒప్పుకున్నాను నీకు చేయటానికి, నైట్ కావాలన్నా ఓకే, నైట్ అయితే నువ్వు ఏ డేట్లు నైట్లు చేస్తావో ముందు చెప్పు నాకు అన్నారు. అలాగేనండి ముందు చెప్తా. ఎందుకు అడిగారో నాకు చాలా ముందు చెప్పమన్నారు. అది చూస్తే ఆ ఆ ముందు రోజు నైట్ షూటింగ్ రోజు షూటింగ్ లేకుండా పెట్టుకున్నాడు ఆయన. అప్పుడు ఆయన మహా బిజీ. ఎట్లాంటి బిజీ అంటే ముప్పై సినిమాలు చేస్తారు, సంవత్సరం ముప్పై సినిమాలు చేస్తున్న బిజీ.
ఒకవైపు రచయితగా, ఇంకోవైపు నటుడిగా.
నాటికి ముప్పై సినిమాలు చేస్తున్న టైంలో నేను ఉప్పు అంటే నిబద్ధత, నేను నైట్ చేస్తా అన్నాను. చేస్తా అన్నప్పుడు బయట పగలంతా వేరే పని చేసి అక్కడికి వెళ్ళి ఏం పని చేయగలను నేను, వాళ్ళకి అలసిపోయి వాళ్ళకి ఏం చేయగలను, ఏదో మొక్కుబడిగా చేయటం కాదు.
అలసిపోయి చేయలేరు.
అందుకని అడిగాను నేను, ఏంటంటే చెప్పాడు, కాదు నాన్న నువ్వు చిట్టి, నువ్వు నేను నై పగలంతా పని చేస్తాను, వాళ్ళు ఎలాంటి వర్కో తెలియదు. ఒకసారి కా మామూలుగా సరదాగా వెళ్ళిపోయే సీన్ ఫైట్ గీటు కింద పట్టాల మీద ఉండొచ్చు, నేను విలన్ వేషాలు కూడా ఎత్తనంగా మనం కొట్టే హీరోలు కొడతారు ఉంటాయి, ఏముంటుందో ఏం స్ట్రెయిన్ అవుతామో తెలియదు. నేను స్ట్రెయిన్ అయ్యి వచ్చి నీ షూటింగ్ రాలేక, నీ షూటింగ్ వచ్చి నేను సరిగ్గా పని చేయలేక ఆ వద్దు. అందుకని నేను ముందు అడిగింది ఈ డేట్స్, ఈ డేట్స్ నేను డే టైం ఎవరికి వెళ్ళను. ఆయన బిజీగా అడుగుతూ ఉంటాను, నా ఎదురుకుండా వచ్చి అడిగితే కూడా నో, ఓ రెండు గంటలే సార్, రెండు గంటలు కదా మూడు గంటలు కదా, రెండు గంటలు నువ్వు నేను ఇక్కడ నుంచి రావడానికి గంట, మేకప్ వేసుకుంటానికి అరగంట, మళ్ళీ మేకప్ తీయటానికి అరగంట, మళ్ళీ రావడానికి ఐదు గంటలు పోయింది. ఐదు గంటలు పోయినాక నేను మా నేను రెస్ట్ లేకుండా వద్దు, దాన్ని మీరు ఇచ్చే డబ్బు కోసం కదనా కొన్ని పద్ధతులు అలా డిసిప్లిన్, ఆ క్యారెక్టర్ వాళ్ళ దగ్గర ఎట్లా పడితే అట్లాగూ, ఏది పడితే అది, ఎవరికి పడితే వాళ్ళకి, ఆ జనరేషన్ మొత్తం అంతే గ్యాప్ అంతా వాళ్ళు ఒక నిర్దిష్టంగా ఒక పద్ధతి ప్రకారం, ఒక డిసిప్లిన్ ప్రకారం, ఒక సిస్టమ్ ప్రకారం, ఒక పేరు ప్రఖ్యాతులు, ఒక గౌరవం కోసం పనిచేసేవారు.
ఆ డిసిప్లిన్
అందుట్లో ఇవాళ చూసుకుంటే ఈయనే లాస్ట్ అని ఇందాక నుంచి ఆయన చనిపోయారని వెనకాడ నుంచి ఈ group of character characters generation ఈయనే లాస్టా, ఈయన తర్వాత ఇంకెవరు ఉన్నారు, ఇంకా బతుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనిపిస్తుంది. ఆయన ఆలోచిస్తే నాకు ఎవరు కనపట్ల. He is the last writer of that golden era.
Last right.
Golden era రచయి golden era group of ఆ రచయితలో, అంటే గోల్డెన్ ఎరా ఎందుకంటే ఆ రచయితలో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క డిసిప్లిన్ అమ్మా. ఒక నర్సరాజు గారు ఆయన స్క్రిప్ట్ ఒప్పుకుంటే కరెక్ట్గా రెండు నెలల టైం, రెండు నెలల్లో ముప్పై రోజులు ఆయన టైం చెప్తాడు. ఆ టయానికి ఫైల్ రెడీగా ఉంటుంది. ఈ లోపల మీరు వెళ్ళి అడిగినా తొందర పెట్టినా సారీ ఆయన ముందే చెప్పేస్తాడు. డిసిప్లిన్, అంత డిసిప్లిన్. ఇవాళ అడ్వాన్స్ తీసుకుని మొదలెడుతున్నానంటే ఇదిగో ఏడో తారీఖు, ఇవాళ పన్నెండో తారీఖు మొదలెడుతున్నాను, డిసెంబర్ పన్నెండో తారీఖు ఇవాళ మీ దగ్గర అడ్వాన్స్ తీసుకుంటున్నాను, కరెక్ట్గా మీరు జనవరి ఫిబ్రవరి ఏడో తారీఖు రండి, లేదా జనవరి ఇరవై ఆరో తారీఖు రండి, అంతే ఆ టైం చెప్తారు. ఆ టైం లోపల ఆయన పద్ధతి, ఆ ఇరవై ఆరో తారీఖు మీరు ఆయన చెప్పిన డేట్కి మీరు వెళితే ఫైల్ రెడీగా బౌండ్ చేసి ఉంటుంది, మీరు అడగక్కర్లా. ముందు వెళితే సారీ రావద్దు, మీరు ఏం తొందర రావద్దు, నా దగ్గర అట్లా రావద్దు, అట్లా అంత డిసిప్లిన్ చెప్పారు.
చెప్పిన టైంకి చేసేసారు.
అంత చెప్పిన టైం కట్టుబడి ఆ డిసిప్లిన్గా, అంటే మా బాధ్యత అది, మీకోసమో మీ డబ్బుల కోసమో మీ మెహర్బానీ కోసం రాయడం కాదు, మా ప్రొఫెషన్, నా ప్రొఫెషన్ అది, నా ప్రొఫెషన్ డిసిప్లిన్ నాకు తెలుసు, వృత్తి ధర్మం నేను కాపాడుకుంటాను, నా పేరు కాపాడుకుంటాను అనే క్యారెక్టర్స్ అయ్యి.
వృత్తి ధర్మం.
మా నాన్నగారు అంతే, మా నాన్నగారు స్క్రిప్టులో డిస్కషన్ వరకు ఆఫీస్ బాయ్ చెప్పినా వినేవారు, ఆఫీస్ బాయ్ చెప్పిన సలహా వినేవారు. అందుకని tripuraneni మహారథి అంటే భయం. ఆ ఆఫీస్ షూట్ స్క్రిప్ట్ ఫైనలైజ్ అయిపోయినాక దాంట్లో అక్షరం ముక్క మార్చిన హీరోయిన్ ఒప్పుకునేవారు కాదు. హీరో అయినా సరే డైరెక్టర్ సరే అక్షర స్క్రిప్ట్ పక్కా అయిపోయినాక దాన్ని
మేము కూడా విన్నాం మహారథి గారి గురించి ఇదే మాట విన్నాం. స్క్రిప్ట్ ఫైనలైజ్ అయిన తర్వాత అసలు మారుస్తూ ఒప్పుకోరంట.
ఒప్పుకోరు అసలు. మా మా మహామహా రామారావులనే రీషూట్ చేయించాడు, సీన్ రీషూట్ చేయాలన్న గారు, అట్లా ఆయన ఒప్పుకోరు. నేను నేను డైరెక్టర్గా ఆయన నాన్నగారి స్క్రిప్టు నేను ఒక డైలాగ్ మారుద్దామని అంటే కృష్ణ గారు కృష్ణ గారు అడ్డుపడ్డారు. ఎందుకు ఆయనకు బాగా ఎక్స్పీరియన్స్ డైలాగ్ మారుస్తారు నాన్నగారు. ఏ వద్దు వద్దు ఆయన మహారథిని పిలిపించండి, ఆయనతో ఆయన పిలిపించి, ఎందుకంటే ఆయనే మార్చాలన్నాడు డైలాగు, ఇది కొంచెం బా కొంచెం బా వేరుగా ఉంటే బాగుంటుంది అన్నారు. సరే నేను మార్చేసా. ఓహో నువ్వు మార్చదు వద్దొద్దు మా నాన్న పిలిపించినాక అంటే అంత స్ట్రిక్ట్గా ఉండేవారు. అట్లా ఆత్రేయ గారు నువ్వు అరువు గీపెట్టు ఏమైనా చెయ్యి, ఆయన మదనపడి ఆ గుండె లోతుల్లో నుంచి ఆయన మొత్తం ఇక్కడ ఫ్రేమ్ అయితే కానీ పేపర్ మీదకి రాదు. అట్లా ఒక్కొక్క రచయితలు, ఆరుద్ర గారు అంతే, ఆరుద్ర గారు అంతే.
ఆరుద్ర గారు కూడా
ఆరుద్ర ఆయన ముందు క్లీన్గా వినేస్తారు, డైరెక్టర్ చెప్పింది కానీ ఇంకోటి కానీ క్లీన్గా వినేస్తారు. వినేసినాక కరెక్ట్గా రేపు పొద్దున్నే పది గంటగా అని అంటే పది గంటలకి, లేదు రేపు మీకు మాకు సిటీకి ఉంది రేపు పదింటికి వచ్చే, ఆయనకి ఐదింటికి రేపు సాయంకాలం అంటే సాయంకాలం సాయంకాలం కరెక్ట్ సాయంకాలానికి బ్యూటిఫుల్గా పక్కాగా ఉంటుంది. మన అక్షరం వేలు పెట్టి కెలకటానికో దాన్ని తీసే తీసి అంటానికి ఉండదు. అట్లా వాళ్ళందరూ మహానుభావులు, ఆ డిసిప్లైన్డ్ టెక్నీషియన్స్, కెమెరామెన్లు అంతే, వేస మ్యూజిక్ డైరెక్టర్స్ అంతే. ఆ రోజుల్లో ఓకే మహాదేవన్ గారు ఏంటి, ఈ రైటర్స్లో జంధ్యాల గారు ఎంట్రీ నుంచి ఆ టపటపాని పటపటపటని రాయటాలు రోజుకు రెండు మూడు రోజులకు స్క్రిప్ట్ రాయటాలు మొదలైంది. చక్రవర్తి అనే మ్యూజిక్ డైరెక్టర్ ఎంటర్ అయిన కాడ నుంచి ఇక హడావిడి అయ్యింది. అంతవరకు లేదు. అంతవరకు ఏంటంటే ఈ హడావిడి పడేవారు కాదు, ఈ తొందరపాటు అంగీకరించేవారు కాదు. ఏ టెక్నీషియన్ కూడా ఆలోచన పక్కాగా చేసే చెయ్యాలి. స్క్రిప్ట్ మీద ఎక్కువ ఇవాళకి వాళ్ళకి తేడా గోల్డెన్ ఎరా. ఆ రోజు స్క్రిప్ట్ కోసం పొట్లాడుకునేవారు. స్క్రిప్ట్ డిస్కషన్లో ఫైట్లు, నానా గొడవలు, ఫైల్ ఇసిరేసుకుంటారు, అంతంత జరిగే గొడవలు నెల నెలల తరబడి జరిగేది స్క్రిప్ట్. షూటింగ్ పటపటని తీసేవారు.
ఓకే,
ఇక్కడ కథకి, స్క్రీన్ ప్లేకి, స్క్రీన్ ప్లే ఆ అసిస్టెంట్ డైరెక్టర్ సైతం ఆ రోజుల్లో మాకు అసిస్టెంట్ డైరెక్టర్ సైతం కథ మొత్తం తెలుసు, ఈ సీన్ ఏంటో తెలుసు, ఇవాళ చేయబోయే సీన్ ఏంటి, ఈ సీన్ ఇదేంటో తెలుసు.
కథకు ప్రాధాన్యత ఉండేది స్క్రీన్ ప్లే.
ఒక గబుకుని ఆర్టిస్ట్ ఏదైనా అడిగితే కూడా అసిస్టెంట్ డైరెక్టర్ కూడా చెప్పేసేవాడు, ఇక్కడ ఇదండి, ఇంతకు ముందు ఆ సీన్ జరుగుద్ది, ఆ సీన్ ఒక ఎమోషన్లో మీరు ఇక్కడికి వస్తారు, డైరెక్టర్ చెప్పక్కర్లా. మాకు అట్లా ఉండేది. అంటే అంత స్టడీ చేసి షూటింగ్ వెళ్ళేవాళ్ళు. షూటింగ్కి వెళ్ళడానికి కంగారు పడేవాళ్ళు కాదు. షూటింగ్ హీరో గారు డేట్లు ఇచ్చేశారు పరిగెత్తాలని ఉండేది కాదు. హీరో గారు కూడా రామారావు అయినా, నాగేశ్వరరావు అయినా, కృష్ణ గారు అయినా, శోభన్బాబు గారైనా అయినా కూడా producer director yes we are ready, మీరు ఈ వచ్చే నెల పదో తారీఖు నుంచి డేట్లు ఇచ్చారంటే మాకు కుదరదు, ఇంకా స్క్రిప్ట్ పక్కా కాలేదని డైరెక్టర్ అంటే, అలాగే మీరు ఎప్పుడంటే అప్పుడు మళ్ళీ మార్చి ఇచ్చేవారు. కానీ లేదు లేదు ఆ పదో తారీఖు డేట్లు వదులుకుంటే మీకు కష్టం, మళ్ళీ మీరు చేస్తే చేసుకోండి లేదు అనే పద్ధతి ఉండేది కాదు. ఆ రెస్పెక్టు, ఆ understanding between the producer, between the technicians and director and the others, అందరికి ఆ రెస్పెక్ట్, మ్యూచువల్ రెస్పెక్ట్స్. ఆనాటి హీరోలు టెక్నీషియన్కి ఇచ్చే గౌరవ మర్యాదలు కానీ, గౌరవ మర్యాదల కన్నా కూడా నమ్మకం, వాళ్ళ టెక్నీషియన్స్ మీద ఆ రోజు వాళ్ళకి ఉండే నమ్మకాలు, వీళ్ళు అలా ఉండేవారు. అందుకని గోల్డెన్ ఎరా, గోల్డెన్ పీరియడ్ అనేది అంటారు ఎప్పుడైనా తెలుగు ఇండస్ట్రీ. అది ఆ పీరియడ్ నుంచి.